హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈ దసరా రోజుల్లో 6 దశాబ్దాల నాటి నా దసరా సరదా జ్ఞాపకాలను మన మిత్రులు శ్రోతలకి పంచుకోవాలనే ఉద్దేశం చొప్పున ఈ అంశాన్ని ఎన్నుకున్నాను. ఇక వినండి, 6 దశాబ్దాల నాటి నా దసరా సరదా జ్ఞాపకాలు వినండి. 6 దశాబ్దాల నాటి నా దసరా సరదా జ్ఞాపకాలు. ఆనాటి మా ఊరు నరసరావుపేట. ఆ నరసరావుపేటలో పాతూరు మా ప్రాంతం, అట్లూరి వారి వీధి అది. అసలు ఆ నరసరావుపేటకు తొలిగడ్డ ఆ అట్లూరు అనబడే గ్రామం. పడమర వైపు పెద్ద చెరువు, దానిపై ఎత్తైన విశాలమైన గట్టు కట్ట. ఆ కట్టపై నాకు ఊహ తెలిసే నాటికే పెద్ద పెద్ద వృక్షాలు, వాటి నడుమ పార్కు, ఆ పార్కులో కొన్ని బెంచీలు, ఆ కట్టకి పైకెక్కడానికి మెట్లు, చెరువులోకి అటువైపు దిగటానికి మెట్లు ఉండేవని నాకు గుర్తు. ఆ చెరువు లోపలికి నీళ్ళలోకి వెళ్ళే లోపల ఇవల ఆ ఖాళీ ప్రదేశంలో ఉదయం జనాలు, చుట్టుపక్కల ఆ ప్రాంతాల్లో నివసించే జనాలు కాలకృత్యాల్లో భాగంగా సహజ విసర్జనాల బారులు కట్టేవారు. ఆ చెరువు ఆ కట్టకు తూర్పు వైపున యువతల అంతా బ్రాహ్మణ కుటుంబాలు. ఆ తర్వాత ఆ పరిసరాల్లోనే శివాలయం, ఆంజనేయ స్వామి గుడి, ఇంకా ముందుకు తూర్పు వైపున పాండురంగ స్వామి గుడి. ఆ గుడుల బజార్ల మధ్య గృహాల మధ్యన కరణంగారి ఇంటి సమీపంలో మా వీధి బడి, దాని పేరు బుల్లయ్య పంతులు వారి బడి, బుల్లయ్య పంతులు గారి బడి. మేము ఆ ఆంజనేయ స్వామి గుడి నుండి పాండురంగడి గుడికి వెళ్ళే వీధిలో మా మేనత్త వాళ్ళ ఇంటికి చేరువలో ఒక అద్దె ఇంటిలో ఉండేవాళ్ళం. మా నాన్న విఎల్డబ్ల్యూగా ఉద్యోగం చేస్తూ చుట్టుపక్కల పరిసర అప్పట్లో పంచాయతీ బ్లాకుల్లో పనిచేస్తూ ఉండేవారు. అది నాకు గుర్తున్నంతలో 1967వ సంవత్సరం. నేను 4వ తరగతిలో ఉన్నప్పుడు ఆ బుల్లయ్య పంతులు బడిలో, సరే అప్పటికే మా మేనత్త పిల్లలు నాకన్నా పెద్దవాళ్ళుగా ఆ బడిలోనే చదివి వెళ్ళారని తర్వాత చెప్పుకొచ్చారు. ఇంతకీ ఆ బడిలో 1 నుంచి 5 తరగతుల వరకే ఉండేవి. తరగతికి ఒకరు పంతులు గారు చదువులు చెప్పేవారు. చదువుకునే పిల్లలు ఆ రోజుల్లో తరగతికి 10 నుండి 15 మంది మాత్రమే ఉండేవారు అనుకుంటాను. ఇక విషయానికి వస్తే ఆ దసరా పండుగ రోజుల్లో ప్రతి తరగతి పిల్లలను ఆ తరగతి పంతులు గారు ఆ దసరా వారం రోజుల్లో దసరా పద్యాలుగా వాటిని కొన్నింటిని వల్లెవేయించి ఆ తరగతిలోని పిల్లలకు ముందు రోజే ఆ రోజు ఏ ఏ పిల్లల ఇంటికి కలిసికట్టుగా వెళ్ళి ఆ దసరా పద్యాల పాటలు పాడుకుంటూ, మరి అప్పటికే పిల్లలకి కబురు పంపుతారు కాబట్టి ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి పప్పు బెల్లాలు అంటే బొరుగులు, వేయించిన శనగపప్పు, బెల్లం కలిపినవి ఓ జర్మన్ సిల్వర్ బొచ్చ లేదో వెదురు చాట్లోనూ ఇత్తడి తాంబూలపు పళ్ళెంలోనూ ఆ పప్పు బెల్లాలను సిద్ధం చేసుకుని ఉంచుకునేవారు. ఇక ఆ రోజు పంతులు గారు పిల్లలను అడిగేవాడు, ఇవాళ ఎవరెవరిళ్ళకి వెళ్ళాలి అని. పిల్లలు ఉత్సాహంగా చెప్పేవాళ్ళు, మా ఇంటికి మా ఇంటికి అని. దాంతో ఆ పిల్లలు వరుస కట్టి అప్పటికే దసరా కోసం కొనుక్కున్న కోతి బొమ్మ అది వెదురు బద్దకు బిగించి ఉంటుంది. దానికి ఒక పూరి కొస కట్టి ఉంటుంది. దాన్ని లాగితే కిందకి పైకి ఆ కోతి లేస్తూ దిగుతూ ఉన్నట్లుగా ఉండేది. అది ఇవన్నీ జ్ఞాపకాలే. అలానే కొంతమంది పిల్లలు వెదురుబద్ద బాణాలు, ఆ బాణానికి చివరన చిన్న గులాం పోసిన పొట్లం ఉండేదాన్ని పట్టుకొని వరుసగా ఇళ్లకు బయలుదేరి వెళుతూ ఆ దసరా పద్యాలు నేర్పినవి పాడుతూ తిరిగేవాళ్ళం. ఆ క్రమంలోనే ఆ పద్యాలు, ఆ దసరా పద్యాలు, ఆ సరదా ఏమిటో నేనైతే గుర్తు చేసుకుంటూ, దసరా వచ్చిందంటే ప్రతి గ్రామంలోనూ గురువులు వారి వెంట పిల్లలు ఊరంతా తిరుగుతూ పాడుకునే ఆనాటి ఆ పాట ఈనాటికి నాకు గుర్తున్నది. ఏమిటంటే అది, ఏదయా మీదయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు, దసరాకు వస్తిమని విసవిసలాడక, చేతిలో లేదనక ఇవ్వలేమనక, ఇప్పుడు లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, శీఘ్రముగనివ్వరే శ్రీమంతులారా, జయీ భవా విజయీ భవ దిగ్విజయీ భవా.
పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయి అయితే అంటేది లేదు, ముప్పావలా అయితేను ముట్టేది లేదు, రూపాయి అయితేను చెల్లుబడి కాదు, హెచ్చు రూపాయి అయితే పుచ్చుకొంటాము, జయీ భవా విజయీ భవా దిగ్విజయీ భవా. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు, మా పప్పు బెల్లాలు మాకు దయచేసి శీఘ్రముగ బంపరే శ్రీమంతులారా, జయీ భవా విజయీ భవా దిగ్విజయీ భవా అంటూ ఆ దసరా పండుగను అలా మేము బడి పిల్లలతో ఆ వెదురుతో చేసిన వెల్లంబులు, ఎక్కుపెట్టిన వెల్లంబులు, ఆ చివరి భాగాన మిఠాయి పొట్లం ఆకారంలో తయారు చేసిన దానిలో బుక్క, రంగు పొడి, కొందరైతే పూలు వేసి ఈ విధంగా చల్లుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ దసరా గీతం మా పంతుళ్ళ వెనక నడుస్తుంటే పిల్లలు వరుసల్లో పాడుతూ ప్రతి వాకిట ఆగి ఇలా ప్రతి ఇంటిలో ముందుగా చెప్పినటువంటి ఆ ఇంటికి వెళ్ళి మేము ఇవంతా ఈ కార్యక్రమం నాకు ఇప్పటికీ గుర్తొస్తుందన్నమాట. ఈ పంతుళ్ళ వెనక నడుస్తుంటే పిల్లలు వరుసల్లో పాడుతూ ప్రతి వాకిట ఆగి దసరా మామూళ్ళు స్వీకరించే ఆత్మీయమైన ఆ ఆచారం ఏమిటో మరి. ఒక వ్యక్తి అభివృద్ధి కానీ, కుటుంబము, సమాజం, ప్రాంత అభివృద్ధి కానీ జ్ఞానంతోటే సాధ్యం, చదువుతోటే వికాసమని భావించిన ఆనాటి రోజుల్లో అప్పుడు పెద్దలు గ్రామంలోని బడి బలంగా ఉండటానికి తమ సహాయాన్ని కూడా అందించేవారు. ప్రభుత్వ బడులు లేని ఎన్నో గ్రామాల్లో తమ స్థలాలను బడి పెట్టడానికి నిస్వార్థంగా దానం చేసినట్లు మనం తర్వాత తర్వాత నాకు తెలుస్తున్న ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఇలా వెలుగుతున్న దీపం మరి ఒక దీపాన్ని వెలిగిస్తుందని నిజాయితీగా నమ్మిన జ్ఞానమూర్తులు బతకటానికి కాకుండా బ్రతికించడానికి ఉపాధ్యాయులుగా మారి ఆ గ్రామంలోని పిల్లలను వెలుగు దివ్యలుగా మార్చిన ఆ రోజులు. దసరా పండుగ సందర్భంగా ఆ సంవత్సర కాలంలో తాము విద్యార్థులకు నేర్పిన పద్యాలు, శ్లోకాలు, సరే గణిత సమస్యలు, పొడుపు కథలు మొదలైనవి ఆయా గ్రామాల్లోని పెద్దలందరి ఎదుట దసరా సెలవుల్లో కుమార జ్ఞాన ప్రదర్శన గావించేవాళ్ళు. పిల్లల వయస్సు, తరగతిని బట్టి వివిధ కళలను పిల్లలకు నేర్పి తమను పోషిస్తున్న పెద్దలతో చెప్పి మెప్పించి పెద్దలు ఆనందంగా ఇచ్చే కానుకలు పొందేవారు. ఇదే కదా నిజమైన పరీక్ష. ఆనాటి ఉపాధ్యాయులకు విద్యార్థులకు ఎంత గొప్ప ఆంతర్యమో ఆనాటి దసరా పాటల్లో సరే, చిన్న చిన్న దేవతా వేషధారులై ఆ చిన్నారులు ఘనమైన ఆ పద్యాలు చదువుతూ ఆశీస్సులు అందిస్తే ముగ్ధులైన ఆ ఊరి పెద్దలు ఆ బడి ఇంకా ఇంకా ఎదగాలని తమ ధనాన్ని దసరా కానుకగా అందించేవారు ఆ రోజుల్లో. నేను చెప్పేది 6 దశాబ్దాల నాటి ఆ దసరా ఉత్సవాలు, ఆ క్రమం నాటిది నాకు గుర్తొచ్చిన అంశాలు. అలాగనే ఇప్పుడైతే ఉపాధ్యాయులు ద్రోణాచార్యులు ఆ సంప్రదాయం పాటించే అవసరం ఇప్పుడు లేదనుకోండి. మరి దాంతోపాటే ఈ పాట మూలబడిపోయింది. మరి వాటిని నాలాంటి వాళ్ళు గుర్తు చేసుకోవటంలో ఆ క్రమం అయితే, ఇక ప్రధానంగా మరి ఆనాటి విద్యా వ్యవస్థలో తర్వాత నేను చదువుకున్నటువంటి జ్ఞాపకాల్లో, చదువుకున్న వాటిల్లో విశేషాంశాల్లో ఇంగ్లండ్లో మొదటి పాఠశాల 1811లో ప్రారంభించబడిందని, ఆ సమయంలో భారతదేశంలో ఇదన్నీ కూడా ఎక్కడో చదివి రాసినవే నేను వినిపిస్తున్నాను. భారతదేశంలో 7,32,000 గురుకులాలు ఉన్నాయట. మన గురుకులాలు ఎలా మూసివేయబడ్డాయో, గురుకుల అభ్యాసం ఎలా ముగిసిందో మనం ఆనాటి ఆరాతల్లో గమనించిన దాన్ని బట్టి గురుకుల సంస్కృతిలో సనాతన సంస్కృతి దాంట్లో మరి అవి ఎంతవరకు నిజమో మాకన్నా ముందు తరాల వాళ్ళు చెప్పాలి. ఆనాడు గురుకులాల్లో ఆ గురుకులాలని చెప్పబడే వాటిల్లో అట అగ్ని విద్య అదొక లోహశాస్త్రం, అలాగనే వాయు విద్య గాలికి సంబంధించింది, జల విద్య నీరుకు సంబంధించింది, అంతరిక్ష విద్య స్పేస్ సైన్స్ అంట, పృథ్వీ విద్య పర్యావరణాన్ని గురించి అంట, సూర్య విద్య సౌర అధ్యయనం, చంద్ర మరియు లోక విద్య చంద్ర అధ్యయనం, మేఘ విద్య వాతావరణ సూచనలకు సంబంధించింది, ధాతు ఊర్జా విద్య బ్యాటరీ శక్తికి సంబంధించిందంట, దిన్రాత్ విద్య, శ్రద్ధా విద్య, శ్రద్ధా విద్య అనేది అంతరిక్ష పరిశోధన అట, ఖగోళ విజ్ఞానం ఖగోళ శాస్త్రం, భూగోళ విద్య భౌగోళిక శాస్త్రం, కాల విద్య సమయ అధ్యయనాలు, భూగర్భ విద్య జియాలజీ అండ్ మైనింగ్, రత్నాలు మరియు లోహాలు, ఆకర్షణ విద్య గురుత్వాకర్షణ గురించి, ప్రకాశ విద్య శక్తి విద్య, సంచార విద్య కమ్యూనికేషన్, విమాన విద్య విమానానికి సంబంధించింది, జలయన్ విద్య నీటి నాళాల గురించట, మరి అగ్నియా ఆస్ట్రా విద్య ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రి గురించి, జీవ విజ్ఞాన విద్య జీవశాస్త్రం జంతుశాస్త్రం వృక్షశాస్త్రం యజ్ఞ విద్య, ఇలా మరి ఇవేగాక వ్యాపార విద్య వాణిజ్యం గురించి, కృషి విద్య గురించి వ్యవసాయం గురించి, పశుపాలన విద్య పశువర్ధక సంవర్ధకం గురించి, పక్షిపాలన బర్డ్ కీపింగ్ గురించి, యాన విద్య మెకానిక్స్ అంట, వాహనాల రూపకల్పన, రతంకర్ రత్నాలు ఆభరణాల రూపకల్పన, అట్లానే కుమ్హార్ విద్య కుమ్మరి విద్య, లఘు లోహశాస్త్రం కమ్మరి, తక్కలు, రంగు విద్య డైయింగ్, కాన్పకర్, రజ్జాకర్ లాజిస్టిక్స్, వాస్తుకర విద్య ఆర్కిటెక్చర్, ఖానా బనానేకే విద్య వంట, వాహన విద్య డ్రైవింగ్, జలమార్గాల నిర్వహణ, సూచికలు డేటా ఎంట్రీ, గోశాల మేనేజర్, పశుసంవర్ధక, బాగ్వని హార్టికల్చర్, వాన్ విద్య అటవీ, సహోగి పారామెడిక్స్. ఇవన్నీ మరి ఆనాడు గురుకులాల్లో ఉండేవని చెప్పబడ్డాయి. మరి ఎంతవరకు నిజమో ఏమిటో మరి ఈ విద్య అంతా గురుకులంలోనే బోధించబడిందని. కానీ కాలంతో పాటు గురుకులాలను అదృశ్యం చేసిన బ్రిటిష్ వారు ఏదైనా మనకు వాళ్లే కదా లోకువ మనకి, ఎందుకంటే 200 ఏళ్ళు పాలించారు కాబట్టి వాళ్ళు అన్నీ వాళ్లే నాశనం చేశారని చెప్పుకోవటానికి అదొక వంక. ఆ జ్ఞానం అంతటిని కనుమరుగయ్యేలా చేశారని, ఇది మెకాలేతో ప్రారంభమైందని, మెకాలే, లార్డు మెకాలే ఆ రోజుల్లో మెకాలే పద్ధతి ద్వారా మన దేశ యువత భవిష్యత్తు మరి ఆ ఇంగ్లీష్ విద్యతో వాళ్ళు గుమస్తా వ్యవస్థనే తయారు చేశారని, ఇలా ఎన్నో మనం ఆంగ్ల విద్యా విధానం దాని గురించినటువంటి వాటిల్లో చదువుకొని ఉంటాం. ఏది ఏమైనా కూడా 1850 వరకు భారతదేశంలో 7,32,000 గురుకులాలు, 7,50,000 గ్రామాలు ఉన్నట్లుగా, దాదాపు ప్రతి గ్రామంలో గురుకులం ఉందన్నట్లుగా, మరియు ఈ గురుకులాలన్నీ ఉన్నత విద్యా సంస్థలుగా ఉండేవని, గురుకులాలు ప్రజలు మరియు రాజు చేత కలిపి నడపబడేవని, ఆ రోజుల్లో విద్యను ఉచితంగా ఇచ్చారని, గురుకులాలు రద్దు చేయబడ్డాయని బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్లే ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టి దాన్ని చట్టబద్ధం చేశారని, కలకత్తాలో మొదటి కాన్వెంట్ పాఠశాల వాళ్ళు ప్రారంభించారని, ఆ సమయంలో ఉచిత పాఠశాల అని పిలిచారని ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు కూడా ఆ చట్టం ప్రకారం కలకత్తా విశ్వవిద్యాలయం, బొంబాయి మహావిశ్వవిద్యాలయం, మద్రాసు విశ్వవిద్యాలయాలు వాళ్ళు సృష్టించారని, ఈ మూడు బానిస విశ్వవిద్యాలయాలు అని ఇప్పటికీ ఆ దేశంలో, మన దేశంలో ఆనాటి వాళ్ళు రాసిన రాతలను బట్టి మనకు తెలుస్తుంది. ఇది ఏమైనా ఇదంతా కూడా మనకు జ్ఞాపకాలుగా నేను ఈ దసరా రోజుల్లో ఆనాడు 6 దశాబ్దాల నాటి నా దసరా సరదా జ్ఞాపకాలను మిత్రులకు పంచుకోవటానికి ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.